ఓం గం గణపతి నమః. అందరూ కూడా వీధి శూలలంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ప్రతి వీధి శూల కూడా మనకి చెడ్డ చేయదు, ప్రతి వీధి శూల కూడా మనకి మంచి చేయదు. మంచి చేసి వీధి శూలలు తూర్పు ఈశాన్య వీధి శూల, తర్వాత దక్షిణాగ్నేయ వీధి శూల, పడమర వాయం వీధి శూల, ఉత్తర ఈశాన్య వీధి శూల మంచి చేస్తాయి. తూర్పు ఆగ్నేయ వీధి శూల చెడు చేస్తుంది. తర్వాత దక్షిణ నైరుతి వీధి శూల చెడు చేస్తుంది. పడమర నైరుతి వీధి శూల చెడు చేస్తుంది. ఉత్తర వాయం వీధి శూల చెడు చేస్తుంది. అయితే వీధి శూల అని మనం ఏ వీధిని అంటామో, మనకు అడ్డంగా వెళ్ళే వీధి పొడుగ్గా ఉంటే ఆ యొక్క వీధి శూల కూడా కౌంటింగ్లోకి రాదు. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కే కానీ first floor, second floor, third floor వాటికి మటుకు వీధి శూలలు వర్తించవండి. ఇది వీడియో నేను లింక్ ఇచ్చాను, మీరు చూడండి డిస్క్రిప్షన్లో. శుభం భూయాత్.